ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
జై సద్గురు మహారాజుకు జై. బృహత్ వాదిష్ట సిద్ధాంత నిర్ధారణ నిర్ధారణ శివరామ దీక్షితులు అగ్రగురు సాంప్రదాయముకు జై. పండితారాధ్య పండిత శివానంద స్వామి వారికి జై. నారాయణ కృష్ణప్రభు వారికి జై. శ్రీ మాణిక్యాంబ సమేత దేవానంద సుబ్బారావు వారికి జై. గురు దయానంద నారాయణ సమేత భూమానంద సుబ్బారావు వారికి జై. వేదికను అలంకరించినటువంటి అధ్యక్షులు వారికి, ఉపాధ్యక్షులు వారికి, గౌరవాధ్యక్షులు వారికి, గురువులకు, గురుమాతలకు అందరికీ కూడా మా భావసన్నాలు తెలుపుకుంటూ ఈ పేకేరు గ్రామం నందు నిర్భయానంద ఆశ్రమం నందు చక్కగా ఉదయం నుంచి మేలుకొలుపులు, గురుగీత పారాయణము, పీఠస్థాపన, జెండా వందనము, అనంతరము నిజగురు PUJA, చక్కగా ఆ శిష్యులు శిష్యులు అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమం చేసుకుంటూ వేదాంత వైజ్ఞానిక మహాసభని ఇంత పెద్దలందరినీ ఆహ్వానించుకుని వారు చెప్పే బోధల్లో ఉన్న రహస్యాన్ని వినటానికి చాలా ఆతృతగా అందరూ కూడా చాలా చక్కగా వచ్చారు. మరి అందరికీ కూడా మా బోధ తెలుపుకుంటూ గురు తత్వాతీత బ్రహ్మ, గురు వికారరహిత విష్ణువు, గురుదేవో వికారహిత ఈశ్వర, గురు సాక్షాత్ PARIPURNA బ్రహ్మ తస్మై అసదేవ గురువే నమః. మరి అచల సాంప్రదాయకులు అందరూ కూడా చక్కగా పెద్దలు చెప్పిన వాటి అన్ని చాలా చక్కగా విన్నారు. విన్నప్పటికీ కూడా అభ్యాసంలో ఏ బోధన మనం తీసుకోవాలి, అభ్యాసాతీతంలో ఏ బోధన తీసుకోవాలి, ఆరూఢలో ఏ బోధన తీసుకోవాలి, ఆరూఢాతీతంలో ఏ బోధన తీసుకోవాలి అనేది అంటే నాలుగు తరగతులు అయినటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తారు. మరి వారు బోధన పట్టుకునే విధంలో కూడా చక్కగా తీసుకునే విధానంలో తడబడతా ఉంటారు. ఇంచేతంటే దీక్షితుల వారు పూర్వ భాగంలో చెప్పినది మళ్ళీ ఉత్తర భాగంలో చెల్లుబాటు కాలేదు. మరి అభ్యాసంలో చెప్పిన బోధని ఆరూఢలోకి వచ్చేసరికి ఆ విధంగా చెల్లుబాటు కాలేదని ఎవరికి వారు గుర్తించుకోవాలి. ఏం చేత అంటే ఒక సభలో ఒకరొకరు అభిప్రాయాన్ని చక్కగా వెల్లడించేటప్పుడు కింద స్థాయిలో చెప్పగలుగుతారు, అలాగే ఆరో రోజు చెప్పగలుగుతారు, ఆరో చేతుల్లో చెప్పడానికి వారు అక్క ఆ నిర్ణయంలో ఉంటారు. అయితే ఇక్కడ అభ్యాసంలో ఎరుకగా తీసుకున్న దానిని అభ్యాస స్థితిలో దాన్ని తెలివిగా తీసుకున్నారు. దాన్ని ఆరులో వచ్చేసరికి దాన్ని కళగా తీసుకోవాల్సి వచ్చింది. ఆ కళని మనకి శివరామ దీక్షితులు వారు చక్కగా మూడు సూత్రాలు ఇచ్చి కళ దృష్టాంతాన్ని చక్కగా చెప్పుకొచ్చారు. అయితే ఇదంతా కళ, ఇదంతా కళ అని ఈ కళను విచారిస్తే ఏదైతే గుర్తు అవుతుందో ఆ గుర్తునే కళగా తీసుకున్నప్పుడు నీవు కళలో ఉన్నావా, కళని మరుచున్నావా అనేది వివరించాలి. ఎందుకంటే కళ మేరకు ఎరుకపై వీరసామ్యం చేసి చూడు ఈ భ్రమ తొలగును, ఫలమేమి పెక్కు చడంలో వలన వ్రత జప యోగముల వలన శతదమ శతముల కలనను తలకిందుగా పడ్డ కరుణేం కాదన్నా. మరి ఇలాగ మనం కళ అంటే ఏంటి, మేల్కంటే ఏంటి, మరి ఆ విధానాన్ని మనకి భగవాన్ కృష్ణప్రభు వారు మరుపు సుషుప్తి మరణము, మరుపు సుషుప్తి మరణము పరిపూర్ణానికి సాధిపరిచి ఎరుకుతో ఇది మేలక అన్నారు. మరి మరుపు సుషుప్తి మరణము, మరుపులో ఈ గుర్తు పనిచేస్తుందా అంటే మనం బాహ్యంగా ఉన్నప్పుడు ఒక వస్తువుని ఒక చోట మరిచి ప్రయత్నం చేస్తాం, ఎక్కడ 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 అని ప్రయత్నం చేస్తాం. ఆ టైంలో ఈ గుర్తు మరుస్తున్నాం. అలాగే నిద్రపోయినప్పుడు కూడా మన పక్కన ఉన్న వాళ్ళు ఎవరో అనేది గుర్తించలేకుండా ఉన్నాం. మరి సుషుప్తి అందు మరి నిరవ ఈ తెలివైతే ఏదైతే గుర్తెరుగుతుందో ఈ తెలివిని కళ అన్నప్పుడు ఈ కళలో ఇది గుర్తెరుగుతుందా అంటే ఇది PARIPURNA సాధిపరచమన్నారే కానీ ఇది PARIPURNA కాదు, ఇది ఎరుకకి మేల్క అన్నారు. మరి ఇరుతరులు గుర్తెరిగి, ఇరుతరులు గుర్తెరిగి ఏం చేత అచల సాంప్రదాయకులు అందరూ కూడా ఈ సృష్టికి వెనక ప్రయాణం చేసి విచారణ చేస్తారు. సైతులు అయితే ఇగో బ్రహ్మం అవ్యక్త అవ్యక్త మహత్వ మహత్వ మహదాంకర మహదాంకార పంచతన్మాత్ర పంచతన్మాత్ర పంచభూతాన్ని పంచభూతములు అటు జగత్తు అన్నారు. జగత్ ఎలా ఏర్పడింది? భూమి ఎలా ఏర్పడింది? నీరు వల్ల. నీరు ఎలా ఏర్పడింది? అగ్ని వల్ల. అగ్ని ఎలా ఏర్పడింది? వాయువు వల్ల. వాయువు ఎలా ఏర్పడింది? ఆకాశం వల్ల. ఆకాశం ఎలా ఏర్పడింది? ఆత్మ వల్ల. ఆత్మ ఎలా ఏర్పడింది? ఇదిగో నాయన మూలం లేదా నాయన దీనికి అన్నారు.
మరి ఇలా మూలం లేదు అని చెప్పినప్పుడు గురువాక్యం ఇదే, మూలం లేని ఈ గుర్తైన శరీరం ఇదే అని గురువాక్యం ఇచ్చినప్పుడు నువ్వు తిరిగి పుట్టవు అన్నారు. మరి అలా విచారణ పూర్వకంగా ఎప్పుడు అభ్యాసంలోనే ఉండిపోకుండా అభ్యాసాతీతాన్ని, ఆరోడాన్ని, ఆరోడ విధానాన్ని చక్కగా మనం ఎవరైతే BHODHA క్రమాన్ని తనకు తాను పెంచుకుంటారో, ఇందాక అధ్యక్షుడు గారు చెప్పారు, తనకు తానుగా వచ్చి ఆకలి వేసిన వాడు తింటాడు తప్ప ఆకలి వేసిన వాడు తిని తిని అన్నా తినలేడు. ఇంచేతంటే ఒక సాంప్రదాయంలోకి వచ్చి నేను అరవై ఏళ్ళు అయింది, నేను ముప్పై ఏళ్ళు అయింది, ఇరవై ఏళ్ళు అయింది అనుకోవటం కన్నా ఎప్పుడు వచ్చారో గుళ్ళో దిగదా లేదా అన్న విధానాన్ని మనం తీసుకోవాలి. ఎందుకంటే గురువులు మనకు బోధించేటప్పుడు పెద్దలందరూ కూడా మన కళ్ళెదుర ఎన్నో విపత్తులు వచ్చి అన్నీ సర్దుమణిపోతున్నారు. అలాంటి టైంలో మనం తొందరగా తొందరగా మేలుకున్నట్టయితే మరి అచల PARIPURNA బోధకి చక్కటి ఉదాహరణగా మిగలగలుగుతారే తప్ప, లేకపోతే ఎద్దుకైనా ఏడాది తెలిపినా మర్మం మెరుగుపడుతుంది, మొద్దుకైనా ముప్పై ఏళ్ళు తెలిపినా మర్మం ఎరగలేదు. మరి ఆ విధంగా ఉండకుండా చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఆ గురువు గారు ఇచ్చిన వాక్యాన్ని మూడాటిని కూడా చక్కగా విచారించి BHODHA క్రమంలో ఉన్న విధానాన్ని ఎరుక లేదని ఎవరైతే తెలుసుకుంటారో వారికి. అందుకే పండితారాధ్య పండిత శివానంద స్వామి అన్నారు, ఎరుక సత్యము అని అంటుంటే కోడి పాలు తాగితే ఎంత సత్యమో ఎరుక అంత సత్యం అన్నారు. మరి ఆ విధంగా విచారణ చేసినట్టు వారికి ఇది అసత్యం అనేది తెలియబడుతుందో తప్ప లేకపోతే తెలియబడదు. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మా దేవస్థానం తెలుపుకుంటూ జయ సత్య మహారాజ్కి.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.